Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా డైరెక్ట్గా మా చెల్లెలు వాళ్ళది రిసెప్షన్ అండి. సో ఎందుకు అని అంటే పెళ్ళి వీడియో నేను పెట్టలేదండి. దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫుల్ బిజీగా ఉంటాం కదా. సో ఇంకా నేను మా అక్క ఇద్దరం పందిట్లోనే ఉన్నామన్నమాట. ఆ రోజు యాక్చువల్గా వచ్చేసి లెవెన్ థర్టీకి వరకు ముహూర్తం లేదు. సో లెవెన్ థర్టీ వరకు ఆ పందిట్లోకి వెళ్ళకూడదని చెప్పేసి పంతులు గారు చెప్పారు. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఆ రోజు ఫుల్ హడావిడి అయిపోయింది అనమాట మాకు. ఆ పంతులు గారు కొంచెం ఏమంటారు, ఇది తీసుకురాలేదా అది తీసుకురాలేదా. మా మమ్మీ వాళ్ళేమో బయటే ఉన్నారనమాట, వాళ్ళు లోపలికి రాకూడదు. సో ఇంకా మేము లోపల ఉన్న వాళ్ళని ఫుల్ హడావిడి పెట్టాడనమాట. సో ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకోసమే వీడియో తీయాలనే థాట్ రాలేదు. ఎందుకంటే పెళ్ళి కరెక్ట్ టైంకి జరగాలి, సో అదే ఉండిందనమాట మైండ్లో. ఇంకా చాలా హడావిడి అయిపోయిందండి ఆ రోజు అసలు చెప్పాలంటే. ఇంకా అక్కడే ఉండిపోయాను నేను, ఏమంటారు స్టేజ్ పైనే ఉన్నాను, నేను చెల్లితోనే ఉన్నాను, అక్క నేను ఇద్దరం ఉన్నాము, ఇంకా మా కజిన్స్ కూడా ఉన్నారు. బట్ వీడియో తీయనికి ఛాన్స్ లేదు. That photographers చాలామంది వచ్చారండి. అంటే మన అమ్మాయి సైడ్ వాళ్ళు, అబ్బాయి సైడ్ వాళ్ళు, వాళ్ళే ఒక టెన్ మెంబర్స్ వరకు ఉన్నారు. సో నాకు వీడియో తీసే స్కోప్ కూడా రాలేదన్నమాట. సో అందుకోసమని పెళ్లి వీడియో అనేది నేను అసలు షూట్ చేయలేదు. సో ఇది వచ్చేసి ఇంకా రిసెప్షన్ అనమాట. నైన్టీన్త్ రోజు అండి ఇది, ఫిబ్రవరి నైన్టీన్త్ రోజు. సో మా ఆయన అలా రెడీ అయ్యారు, నేను అలా రెడీ అయ్యాను. ఇక్కడ మా డాడీ, మా బావ, మా ఆయన, మా అన్నయ్య ఇలా నలుగురు రెడీ అయ్యారనమాట. సో రిసెప్షన్ వచ్చేసి గాజుల రామారాం అండి. ఇక్కడ అంటే మనకి కూకట్పల్లి దగ్గర ఉంటుంది. సో అక్కడ సత్యగౌరి కన్వెన్షన్లో చేశారు. సో ఇక్కడైతే నాకు డెకరేషన్ చాలా నచ్చిందండి, అంటే చాలా బాగుంది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుందండి. అంటే welcome drink వచ్చేసి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ టైప్లో ఇచ్చారు, ప్లస్ మంచూరియా ఇచ్చారు, ప్లస్ చికెన్ తినకూడదు కదా అప్పుడు. సో అప్పుడు ఏం చేశారంటే ఫిష్ ఫ్రై అలా చేసి ఇంకా తీసుకొచ్చి ఇచ్చారనమాట మన దగ్గరికే. సో ఇంకా అక్కడ తింటూ ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. అటు సైడ్ రిసెప్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళ సైడ్ ఉంటుంది కదండి, హైదరాబాద్ సైడ్, మనకి మన సైడ్ అయితే ఇట్లా ఉండదు, సో నార్మల్గా ఉంటుంది. వీళ్ళ సైడ్ ఇలా సారే పెట్టేటప్పుడు ఇలా రెడీ చేయాలన్నమాట. అంటే అబ్బాయి వాళ్ళ అమ్మని, వాళ్ళ ఇంకా వాళ్ళ తోటి కోడలు ఉంటారు కదా వాళ్ళని, ప్లస్ ఆడపడుచుల్ని అందరినీ అలా రెడీ చేయాలన్నమాట. అండ్ మా చెల్లి వాళ్ళ వదినలని, ఇంకా ఆడపడుచులు ఉంటారు కదా వాళ్ళందరినీ ఇలా రెడీ చేస్తారనమాట. సో ఇక్కడ చూసారు కదా అందరూ భలే ఉన్నారు కదా, భలే నవ్వొచ్చింది నాకైతే. అంటే వాళ్ళకి కూడా సిగ్గేస్తుంది అనమాట ఇలా చూస్తుంటే. అంటే మనకి అంటే మాకు కొంచెం ఐడియా ఉందండి, ఎందుకంటే మా మా వాళ్ళు అందరూ హైదరాబాద్లోనే ఉంటారు కదా. సో మేము చూసాం ఇలాగా, బట్ మేము చేయడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంది. సేమ్ టైం అది ఎలా వస్తుందో అని భయం భయంగా ఉంది, చేసే ప్రాసెస్ ఎలా కరెక్టేనో కాదో అని చెప్పేసి భయంగా ఉంది. అది మధ్యలో ఏంటంటే ఇంకా మా పింకి వదిన మానస వదిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళు హైదరాబాదే కదా, వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా ప్రాపర్గా ఇలా చేయాలి అని చెప్పేసి చెప్తే మేము అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ దన్ను చూసారా, తను కూడా మొత్తం వీడియో తీస్తున్నాడు. సో ఇంకా అరుణ్ వచ్చాడు మధ్యలో. అరుణ్ ఎందుకు వచ్చాడంటే పాపం పూలదండలు యాక్చువల్గా బ్రైడ్కి వాళ్ళకి మేము అసలు పూలదండలు కూడా ఇవ్వలేదండి. సో ఇవ్వకముందే ప్రోగ్రామ్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసాము. వాళ్ళేమో వచ్చి ఫోటోగ్రాఫర్ వాళ్ళు పూలదండలు వేయమని అడుగుతున్నారని చెప్పేసి చెప్తున్నాడు చెప్తున్నాడు అక్కడ అరుణ్. బట్ ఇక్కడ అందరు బిజీ ఉన్నారనమాట. సంజయ్ వాళ్ళ అమ్మ బిజీగా ఉంది అండ్ అండ్ మా మమ్మీ కూడా కొంచెం బిజీగానే ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసి తీయలేదు. సో ఇక్కడ యాక్చువల్గా అందరి నేమ్స్ కరెక్ట్గా నాకు కూడా తెలియదండి ఇప్పటివరకు, ఎవరు ఏంటి అనేది తెలుసు, బట్ నేమ్స్ అనేది కరెక్ట్గా తెలీదు, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మమ్మీ బియ్యం పోస్తున్నారు కదా, తను వచ్చేసి సంజయ్ వాళ్ళ మేనత్త అనమాట. అంటే ఆ ఇంటికి తనే పెద్ద అనమాట, పెద్ద ఆడపడుచు, అందుకోసమే ఏదైనా తనతోనే స్టార్ట్ చేపిస్తారు అండ్ మనం కూడా తనకే స్టార్ట్ చేస్తామన్నమాట. సో రెడీ చేయడం అలా తన నుండే స్టార్ట్ చేసాము. అండ్ అట్లా పూలదండ వేసి తను కొంచెం స్పెషల్గా చేస్తారనమాట. సో ఇలా అందరికీ ఒక నైన్ మెంబర్స్ ఏమో అయ్యి ఉంటారండి వీళ్ళందరూ. సో ఇక్కడ మేము సారే వచ్చి ఏం పెట్టామంటే సకినాలు ఉంటాయి కదండి, సో అవి పెట్టాము. థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పెట్టామండి. సో ఒక్క పీస్ వచ్చేసి సెవెన్ రూపీస్ ఎంతో పడింది. బట్ చాలా బాగా వచ్చాయండి. అంటే యాక్చువల్గా మాకు తెలీదు, ఇటు సైడ్ మన సైడ్ కామారెడ్డిలో అడిగితే కారంతో చేశారు, బట్ వాళ్ళకి అలా వద్దు అని చెప్పేసి అన్నారనమాట. కారంతో అంటే ఎవరం సారీ మనం ఏదో చప్పగా తిన్ చేస్తారు కదా, ప్లేస్ ఇంకా అల్లం పేస్ట్ ఏదో వేసి చేస్తారు ఇక్కడ. సో అట్లా వద్దు అని చెప్పేసి అంటే ఇంకా అత్తయ్య గారికే చెప్పామన్నమాట, మీకు ఎలా నచ్చితే అలా చెప్పండి, అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మేము అమౌంట్ ఇస్తామని చెప్పేసి అంటే ఇంకా పాపం తనే వెళ్ళి చూసుకొని అదంతా ఆర్డర్ ఇచ్చేసి వచ్చిందనమాట. సో దీనికి మాత్రం అత్తయ్య గారు మీకు చాలా thanks అండి. అంటే మాకు తెలియదు కదా ఎలా చేస్తారు ఏంటి అది అని చెప్పేసి. సో అదనమాట. ఇంక ఇక్కడ అంతా రెడీ చేయడం అదంతా అయిపోయింది కదా. సో ఇలా చెవులకి చూసారా చిన్నగా రింగ్స్ ఉంటాయి కదా, అవి వేశారు. సో నెక్స్ట్ ఇంకా ఇలా బుట్టకి ఇదంతా పెట్టేసి ఇంకా ఫేస్ చూపిస్తున్నారనమాట మిర్రర్లో. ఇట్లా అది నైఫ్ అనుకుంటా ఇంకొకటి, అది అట్లా అడ్డం పెట్టి ఫేస్ చూపిస్తున్నారు ఎలా ఉన్నారు అని చెప్పేసి. సో మా చెల్లెలు వాళ్ళ అత్త అయితే చాలా బాగున్నారండి. అంటే చెప్పడం కాదని అలా అని కాదు, అందరు బాగున్నారు.
బట్ చాలా బాగా షూట్ అయిందనమాట. అంటే మార్వాడీస్ టైప్లో షూట్ అయింది తనకి. సో అలా అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అక్క ఫొటోస్ దిగుతుంది. సో నేను మెల్లిగా ఆ వీడియో షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సేమ్ అండి, మేము అక్కడే చెన్నై షాపింగ్ మాల్లోనే తీసుకున్నాము శారీస్. ఆల్మోస్ట్ అన్నీ అక్కడే తీసుకున్నాము. తను వచ్చేసి సునీత అక్క అండి, మా అక్క వాళ్ళ ఫ్రెండ్, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట. సో పాపం పిలవగానే వచ్చిందనమాట అక్కడ నుండి. ఇంకా నేను నా శారీ వచ్చేసి ఇది నేను రిసెప్షన్ కోసమనే తీసుకున్నానండి. నైన్ థౌజండ్ పడింది శారీ. నాకు ఈ కలర్ కాంబినేషన్లో కావాలని ఎప్పటి నుండో ట్రై చేస్తున్నాను, లక్కీగా ఆ రోజు దొరికింది. మా అక్కది వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి ఆ శారీ. సో అదనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సంజయ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అండి వాళ్ళు. సో ఇంకా ఆల్రెడీ ఇక్కడ ప్రోగ్రామ్ వీళ్ళది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పక్కన సారే ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. నేను obviously photo shoot video shoot చేస్తూ నేను నించున్నాను. కొంతమంది అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుందని ఫొటోస్ దిగుతున్నారు స్నాప్ కోసం, ఇన్స్టా కోసం అట్లా. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. సో ఇలా హడావిడిగా టెన్షన్గా ఇంకా మొత్తానికి సక్సెస్ఫుల్గా పెళ్ళి అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వీళ్ళందరూ ఏంటంటే మా అక్క వాళ్ళ గల్లీ వాళ్ళండి. అంటే సో ఇంకా మా బావ పక్కనకి వెళ్ళారు అప్పుడు, ఎందుకో దేనికోసమో స్టేజ్ పైకి వెళ్ళారు ఎవరో పిలిస్తే. ఇంకా వీళ్ళందరూ మా అక్క వాళ్ళ గల్లీ వాళ్ళు అనమాట. ఈ అన్నయ్యలు పాపం పెళ్ళికి కూడా వచ్చారు, బస్ మాట్లాడుకొని మరీ వచ్చారు. Thank you అండి అందరికీ. అండ్ ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారండి మా మమ్మీకి యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్. అది ఏంటనేది ఫర్దర్ వీడియోస్లో నేను చూపిస్తాను. తిను వచ్చేసి జగదీష్ అభి అండి, ఫోటోగ్రాఫర్. మీకు ఆల్రెడీ ఫోటోషూట్లో చూపించాను కదా, సో చూపిస్తున్నాను ఇతనే అని చెప్పేసి. సో నన్ను చూపెట్టకు అని చెప్పేసి అలా తిప్పేస్తున్నాడు అనమాట. సో అక్కడ బన్నీ, తను మీకు తెలిసే ఉంటాడు, సంజయ్ వాళ్ళ కజిన్. సో ఇంకా బన్నీ అయితే చాలా హెల్ప్ చేశారండి మాకు ప్రతి విషయంలో కూడా, ఏదైనా అవసరం ఉంటే చాలా హెల్ప్ చేశారు. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్యామిలీ దిగా దిగేసామన్నమాట. లాస్ట్లో దిగామండి మేమైతే, అసలు టైం లేదు, చాలా హడావిడి అయిపోయింది. మళ్ళీ సకినాలు చెప్పాను కదా, అది పంచడం, పసుపు బొట్టు ఇవ్వడం, సో అందరూ చాలా బిజీగా ఉన్నారు. వీళ్ళు వచ్చేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ చెల్లి చిట్టి తెలుసు కదా, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో తను కూడా వచ్చింది. Thank you Chitti, Amrit thank you, ఇంకా శ్రీకర్ నీకు కూడా thanks. So ఇలా అనమాట. ఇది వచ్చేసి మా వదిన వాళ్ళ హోల్ ఫ్యామిలీ అనమాట. ఇంకా మొత్తం ఒక ఫ్యామిలీ ఫోటో దిగుదాం లాస్ట్లో అని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను ఇక్కడ. సో వీళ్ళందరూ సెట్ అయిపోతున్నారు అనమాట. ఇంకా పిల్లలందరూ ఆబ్వియస్లీ ఇట్లా కింద కూర్చోవడం వాళ్ళకి అలవాటు అయిపోయిందనమాట. మా వదిన వాళ్ళ పెద్ద ఫ్యామిలీ కదా, ఇంకా ఏ ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా అలా వెళ్ళడం అలా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఆబ్వియస్లీ అక్కడ అలా కూర్చోవడం అలవాటు అయిపోయింది. ఇక్కడ నా మా అన్నయ్య ఏమో బావని శ్యామ్ని పిలుస్తున్నారు. ఇంకా ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను, నన్ను వెతుకుతున్నారు. నెక్స్ట్ ఇంకా నన్ను పిలుస్తున్నారు రా అని. చూడండి మా అభి వచ్చి రా అత్త రా అత్త అని పిలిస్తే ఇంకా నేను కూడా వెళ్ళాను అనమాట. అట్లా లాస్ట్లో నించున్నాను. పాపం మళ్ళీ కెమెరా అభి అని చెప్పాను కదా ఇంతకుముందు, జగదీష్ అభి అని, తను వీడియో తీశారనమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.